హాయ్ అండి అందరికీ. Aadhar Card నిబంధనలలో కీలక మార్పులు తెచ్చిన కేంద్ర ప్రభుత్వము. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. భారత ప్రభుత్వం ఇటీవల Aadhar Card నియమాలలో గణనీయమైన మార్పులను ప్రవేశపెట్టింది. దరఖాస్తు మరియు నవీకరణ ప్రక్రియలో ముఖ్యమైన మార్పులు చేసింది. ఈ కొత్త నిబంధనలు ఆధార్ జారీలో భద్రత, ఖచ్చితత్వం మరియు మోసాల నివారణను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. వెంటనే అమలులోకి వచ్చే మార్పులలో కొత్త ఆధార్ కార్డుల కోసం ఎక్కువ కాలం వేచి ఉండటం మరియు పాత ఆధార్ కార్డులకు తప్పనిసరి నవీకరణ అవసరం ఉన్నాయి. Aadhar Card జారీ కోసం వేచి ఉండే కాలం పెరగడం అత్యంత ముఖ్యమైన మార్పులలో ఒకటి. గతంలో దరఖాస్తుదారులు దరఖాస్తు చేసుకున్న ఏడు రోజుల్లోపు వారి ఆధార్ కార్డును పొందగలిగేవారు. కొత్త నిబంధన ప్రకారం కొత్త Aadhar Card జారీ చేయడానికి ముందు ఇప్పుడు ఆరు నెలల నిరీక్షణ కాలం తప్పనిసరి. Aadhar Card మార్పుకు కారణం దరఖాస్తుదారుల వివరాల సమగ్ర ధృవీకరణ, మోసాలను తగ్గించడం మరియు డేటా భద్రతను మెరుగుపరచడం కోసం ప్రభుత్వం ఈ నియమాన్ని ప్రవేశపెట్టింది. ఈ నియమం ప్రత్యేకంగా కొత్త Aadhar Card కోసం దరఖాస్తు చేసుకునే పద్దెనిమిది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న వ్యక్తులకు వర్తిస్తుంది. ఆధార్ వ్యవస్థ సమగ్రత మరియు భద్రతను కాపాడుకోవడానికి ఈ పొడిగించిన నిరీక్షణ కాలం అవసరమని ప్రభుత్వం తెలిపింది. పదేళ్ల క్రితం జారీ చేయబడిన ఆధార్ కార్డులను ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అప్డేట్ చేసుకోకపోతే పాత ఆధార్ కార్డును అప్డేట్ చేయడంలో విఫలమైన కొన్ని అధికారిక ప్రయోజనాల కోసం అది చెల్లనిదిగా ప్రకటించబడుతుంది. అవేంటంటే ప్రభుత్వ ఉద్యోగాలు మరియు సేవలు, బ్యాంకు ఖాతా ధృవీకరణ, మొబైల్ నెంబరు మరియు సిమ్ కార్డు లింక్ చేయడము, పెన్షన్ మరియు సామాజిక సంక్షేమ ప్రయోజనాలు. ఇలాంటి అసౌకర్యాన్ని నివారించడానికి వారి బయోమెట్రిక్ డేటా, చిరునామా మరియు ఇతర కీలక వివరాలను అప్డేట్ చేయాలని ప్రభుత్వం అన్ని ఆధార్ కార్డుదారులకు గట్టిగా సూచించింది. కొత్త Aadhar Card కోసం దరఖాస్తు చేసుకుని ఉంటే దానిని అందుకోవడానికి ముందు ఆరు నెలల నిరీక్షణ కాలానికి సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. మీ Aadhar Card పది సంవత్సరాల కంటే పాతదై ఉంటే దాని నిరంతర చెల్లుబాటును నిర్ధారించుకోవడానికి ఆధార్ సేవా కేంద్రాలు లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా మీ వివరాలను వెంటనే అప్డేట్ చేసుకోండి. ఏదైనా పాత సమాచారం కోసం తనిఖీ చేయాలంటే సేవా అంతరాయాలను నివారించడానికి మీ చిరునామా, ఫోన్ నెంబర్ మరియు బయోమెట్రిక్స్ తాజాగా ఉన్నాయా లేదా అనేది నిర్ధారించుకోండి. కొత్త Aadhar Card నియమాలు సురక్షితమైన మరియు సమర్థవంతమైన గుర్తింపు ధృవీకరణ వ్యవస్థను నిర్వహించడానికి ప్రభుత్వం యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తాయి. ఆరు నెలల నిరీక్షణ కాలం అసౌకర్యంగా అనిపించవచ్చు, అయితే ఇది ఆధార్ భద్రతను బలోపేతం చేయడంలో మరియు మోసాలను నిరోధించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా పాత ఆధార్ కార్డులకు తప్పనిసరి అప్డేట్ అవసరం ఈ పత్రం అన్ని భారతీయ పౌరులకు విశ్వసనీయమైన మరియు నవీనమైన గుర్తింపు రుజువుగా ఉండేలా చేస్తుంది. ప్రభుత్వ సేవలు మరియు ఇతర అధికారిక ప్రక్రియల్లో ఏవైనా సమస్యలను నివారించడానికి ఆధార్ హోల్డర్లు ఈ కొత్త నిబంధనలను పాటించడానికి తక్షణ చర్యలను తీసుకోవాల్సి ఉంటుంది.
ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.